ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీకు ఎలాంటి కష్టం వచ్చినా, నువ్వు ఎలాంటి కష్టంలో ఉన్నా కూడా ఈ మంత్రాన్ని ఒక పదకొండు సార్లు పఠించు తల్లి. నేను షిరిడీ నుంచే నీతో మాట్లాడతాను. అంటే నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా నీకుంటాయి తల్లి. నువ్వు పిలిచిన మరు నిమిషమే నేను పలకగలను. నీ కోరికని, నీ సమస్యని ఒక పదకొండు నిమిషాలలోనే నేను తీరుస్తాను అని చెప్పి నీ సాయి తండ్రి మాట ఇది, నా మాట, షిరిడీ నుంచి నేను నీకు ఇస్తున్న ఒక మాట తల్లి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఏంటి బాబా ఇలా అంటున్నారు, ఏంటి ఆ మంత్రం అని చెప్పి బా మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.
మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? ఎంతో మంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఫలితం లేదు అని చెప్పి అధైర్యపడుతూ ఉన్నారా? కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉన్నారు. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఇంకా ఈయన దగ్గర అండి స్త్రీ పురుష వశీకరణ దగ్గర నుంచి భార్యాభర్తల సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరించగలిగే శక్తి ఉన్న ఒక గురువు గారండి. ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ప్రతి గురువారము కూడా అండి మనం ఏదో ఒక మంత్రాలు చదువుతూనే ఉంటాం. ప్రతిసారి గుడికి వెళుతూ ఉంటాం. అక్కడ మనం ఓం సాయిరామ్ అని చెప్పి రాసుకుంటూ ఉంటాం. నూట ఎనిమిది సార్లు సచ్చరిత్ర చదువుతూ ఉంటాం. కానీ అండి ఒక భక్తురాలికి బాబా చూపించిన అద్భుతం అండి ఇది. నిజంగా అక్క ఇది చాలా శక్తివంతమైన ఒక మంత్రం అక్క. నాకు ఖచ్చితంగా బాబా ఒక పది నిమిషాల్లో, పది పదకొండు నిమిషాలలో ఖచ్చితంగా నాకు బాబా ఇచ్చిన ఒక సహాయం ఇది అని చెప్పి ఆవిడ నాకు ఒక మెయిల్ పంపించారండి. ఆ మెయిల్ అనేది ఆవిడ నిజంగా ఏమైతే జరిగిందో అదంతా కూడా నాకు ఒక రెండు పారాగ్రాఫ్లుగా ఒక పెద్ద మెయిల్ పంపించారండి. నిజంగా బాబాకి ఎన్నో మంత్రాలు ఉన్నాయండి. బాబా బుక్లో మనకి ఆయన పేర్లే నూట ఎనిమిది పేర్లు ఉన్నాయి ఆయనకి. అందులో మనం నిజంగా ప్రతి నామము కూడా ఒక మంత్రం లాంటిదేనండి. అందులో శక్తివంతమైన మంత్రాలు కూడా సాయి సచ్చరిత్రలో కూడా చెప్పబడ్డాయి అన్నమాట. అంటే ఒక మంత్రం అంటే నిజంగా రాయబడిన ఒక మంత్రం. అసాధ్య సాధక సాధ్విన్ అసాధ్యం తవ కింవద రామదూత కృపాసింధో మత్కార్యం సాధయా ప్రభో అనే ఈ మంత్రం అండి ఎంతోమందికి మంచి మంచి ఒక దారి అండి. అంటే వాళ్ళ జీవితంలో మా బాబా ఏదైతే అసాధ్యమని అనుకున్న వాళ్ళందరికీ కూడా నిజంగా సాధ్యమయ్యేలాగా ఎంతోమందికి అద్భుతాలు చూపించారండి. కానీ ఈరోజు చూడబోయేది ఈ మంత్రం గురించి కాదండి. ఆ భక్తురాలు మనకు ఒక మంత్రం గురించి చెప్పారండి. ఆవిడకి జరిగిన ఒక విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తాను. ఆవిడకండి ఒక కొడుకున్నాడండి. ఆ కొడుకుకి ఒక ఆపరేషన్ అండి, ఆపరేషన్ చేయాలన్నమాట. అంటే అతనికి, ఆ చిన్న పిల్లవాడికి పదకొండేళ్ల వయసు అండి ఆ పిల్లవాడికి.
అతనికి హార్ట్లో ప్రాబ్లం ఉందని చెప్పేసి ఆ స సర్జరీ చేయాలి, చేయటానికి తనకి చేతిలో డబ్బులు లేవని, నిజంగా ఆ సర్జరీ చేయడానికి ఒక ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ అవుతుంది అని చెప్పి చెప్పారండి డాక్టర్స్. ఇంకా అంత డబ్బు అనేది తన దగ్గర లేకపోవడం వల్ల ఎన్నోసార్లు అండి తను ముందు నుంచే వాళ్ళ హస్బెండ్తో చెప్తూ ఉంటుంది, ఏమండి మనకి బా మన బాబు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, మనం ఏదైనా సరే ఒక సేవింగ్స్లో చేసి పెట్టుకోవాలి, సడన్గా ఏదైనా అవసరమైతే కనుక ఎలాగండి అని అనుకుని భయపడుతూనే ఉండేవాళ్ళండి. అంటే కొంచెం చిన్నప్పటి నుంచి కొంచెం యాక్టివ్గా లేకుండా కొంచెం ఇదిగా ఉండేవాడు ఆ పిల్లవాడు. ఆ పిల్లవాడిని చూసినప్పుడల్లా కొంచెం భయమేస్తూ ఉండేదండి. కానీ ప్రాబ్లం ఇలా ఉంటుందని వాళ్ళకి తెలియనే తెలియదు. ఇంకా హాస్పిటల్కి తీసుకువెళ్ళినప్పుడు చెప్పారనమాట, ఇలా హార్ట్లో ప్రాబ్లం ఉందమ్మా, ఇలాగ ఆపరేషన్ చేయాలి అని. నిజంగా మనందరికీ తెలుసు కదండి, చిన్న పిల్లలకి ఎలాంటి ప్రాబ్లం అని అంటే మనం ఏం చేస్తాం, చాలా భయపడుతూ ఉంటాం. అసలు ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, పిల్లల్ని బా పిల్లవాడిని బతికించుకోవాలి ఆ బిడ్డని అని చెప్పి మనం అనుకుంటూ ఉంటామండి. అలాంటి సమయంలో అండి వాళ్ళ అయిన వాళ్ళ దగ్గర, తెలిసిన వాళ్ళ దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర, అందరి దగ్గర కూడా వాళ్ళు సహాయం అడిగారండి. ఇంకా అలాగా వాళ్ళు అలా కొంతమంది ఒక యాభై వేలు, కొంతమంది ఒక పదివేలు అట్లాగా వాళ్ళు రెండున్నర లక్షలు మాత్రమే రెడీ చేయగలిగారండి. కానీ వాళ్ళకి కావాల్సింది ఫైవ్ ల్యాక్స్, దగ్గర దగ్గర మందులతో కలిపి అన్నీ ఒక ఐదు లక్షలు చేతిలో ఉంచుకోవాలని చెప్పి డాక్టర్ చెప్పారనమాట. ఏమండి మిగతా డబ్బులకి ఏం చేయాలో అర్థం కావట్లేదు అని. వాళ్ళ దగ్గర బంగారం కూడా ఏమీ లేదండి. అంతా కూడా వాళ్ళ దగ్గర ఉన్న సహాయాన్ని అంటే సహాయం ఇచ్చిన వాళ్ళన్నీ అందరూ కూడా అండి ఒక రెండున్నర లక్షల వరకు సహాయం చేయగలిగారు. ఇంకా మిగతా అమౌంట్ ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి తను భయపడుతూ ఉందండి. నిజంగా బాబా భక్తు భక్తురాలండి తను. ఆ బిడ్డకి కూడా బాబా అంటే చాలా ఇష్టం అనమాట. అలాంటిది బాబాని నమ్ముకున్నారు వాళ్ళు. ఆ పిల్లవాడండి చివరి ఆపరేషన్ థియేటర్కి తీసుకువెళ్ళడానికి ముందు వరకు కూడా వాళ్ళ వాళ్ళ అమ్మగారితో మాట్లాడుతున్నాడు అనమాట. ఇలా అమ్మా నువ్వు భయపడకు, మన సాయి తండ్రి ఉన్నాడు, ఆయన నన్ను మనల్ని కాపాడుతారు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు అని. ఆవిడ సరే నాన్న నువ్వు ధైర్యంగా ఉన్నావు కదా, నువ్వు ధైర్యంగా ఉంటే అంతే చాలు, ఎలాగైనా సరే ఆపరేషన్ జరుగుతుంది అని చెప్పి తను కూర్చొని, మీకు ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఈ మంత్రాన్ని తను అనుకుందంటండి. తను ఒక పదకొండు సార్లు మాత్రమే నేను అనుకున్నానక్క ఈ మంత్రము నాకు మా వాళ్ళ తాతకి అంటే వాళ్ళ నాన్నగారికి నాన్నగారండి, అంటే వాళ్ళ తాతయ్య గారు ఇచ్చారనమాట, చెప్పేవాళ్ళు అనమాట. అమ్మ నీకు కష్టం వచ్చినప్పుడు ఈ మంత్రాన్ని నువ్వు అనుకో అని. ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం శ్రీ సాయి పరమసుఖదాయి నమః, ఓం శ్రీ సాయి పరమసుఖదాయి నమః అనే మంత్రాన్ని ఒక పదకొండు సార్లు నువ్వు అనుకో తల్లి. ఎలాంటి సమయంలో అయినా సరే నీకు కష్టం వచ్చినప్పుడు ఒక్కొక్కసారి మనం అనుకుంటూ భయపడుతూ ఉంటామండి, అయ్యో ఇంత డబ్బు అన్నారు కదా అని డబ్బు గురించే మనం ఆలోచిస్తాం. మన కష్టం అని ఎప్పుడు వస్తుందండి? నిజం కష్టంలో ఉన్నప్పుడే ఆ దేవుడు గుర్తొస్తాడు మనకి. అలాంటి సమయంలో సడన్గా తనకి వాళ్ళ తాతగారు అంటే వాళ్ళ మా తాతయ్య గారు చెప్పిన ఒక విషయం అనేది తనకు గుర్తొచ్చిందనమాట. ఇంకా మంత్రం అనేది చాలా ఈజీ అయిన మంత్రం అండి. ఈ మంత్రాన్ని ఎలాంటి కష్టంలో ఉన్నా కూడా నువ్వు అనుకో తల్లి, ఖచ్చితంగా బాబా నిన్ను సహాయం చేస్తారు అని చెప్పి వాళ్ళ తాతయ్య గారు చెప్పిన ఆ మాటలు అనేవి తనకి గుర్తొచ్చాయండి. ఆ మాటలు కూడా అండి ఎవరో చెప్తున్నట్టుగా నిజంగా మనం మర్చిపోయినా ఒక్కొక్క విషయాన్ని బాబా మనకి ఏదో ఒక రూపంలో గుర్తు చేస్తారని అంటారు కదా, అలా సడన్గా ఎన్నో రోజుల క్రితం చెప్పిన వాళ్ళ తాతయ్య గారు చెప్పిన ఈ మంత్రం అనేది తనకి గుర్తుండటం, ఆ సమయంలో నేను అనుకోవడం అనేది కూడా నాకు ఒక అద్భుతంగా అనిపించిందక్క. ఇంకా అండి తను ఇట్లాగా అనుకున్న తర్వాత ఒక పది నిమిషాలలోనే వాళ్ళ డాక్టరు మా పిలిచారనమాట. ఇలాగమ్మా ఏమైంది, ఇలాగా ఆపరేషన్ అది కూడా రెడీ చేసేద్దామా, ఆపరేషన్ స్టార్ట్ చేద్దామా అని. సార్ మేము అమౌంట్ ఫుల్గా రెడీ చేయలేకపోయామండి, మాకు ఇంకా అమౌంట్ రాలేదు అని అంటే, అప్పుడు ఆ డాక్టరేనండి నిజంగా అతను చాలా మంచి మనసుతో, అమ్మ మేము ఆపరేషన్ చేసేస్తాం, మీ దగ్గర ఎంతవరకు డబ్బు ఉందో ఆ అమౌంట్ కట్టేసేయండి, మీకు డబ్బు వచ్చిన తర్వాత నాకు ఇస్తే చాలు అని చెప్పి ఆ డాక్టర్ రూపంలోనే బాబా వచ్చి అలా మాట్లాడారని అనిపించింది అక్క నాకైతే. ఏ డాక్టర్ చేస్తారు అలాగా? మీకు అంటే అమ్మ మీకు మీ గురించి నాకు బాగా తెలుసు, తెలిసిన వాళ్ళు ఇవ్వడం వల్ల నేను మీకు ఈ సహాయం చేయాలనుకుంటున్నాను. బాబు పరిస్థితి మీ పరిస్థితి చూసినప్పుడు నాకు అనిపిస్తుంది నా వల్ల అయిన సహాయం నేను చేస్తాను, మీకు ఎప్పుడైతే డబ్బు అందుతుందో అప్పుడు సహాయం చే నాకు తిరిగి ఇస్తే పర్వాలేదు అని చెప్పేసి ఆ డాక్టర్ అండి నిజంగా బాబానే ఆ రూపంలో వచ్చి మాట్లాడించారేమో అని అనిపించింది అక్క నాకైతే. వెంటనే ఆపరేషన్కి ఇంకా పెద్దగా టైం లేదు, వెంటనే చేయాలి చేయాలని టైం కూడా దగ్గరకు వస్తూ వచ్చేలోపు ఆ డాక్టరే వచ్చి అలా మాట్లాడడం, ఇంత పెద్ద సహాయం చేస్తారని నేను అనుకోలేదక్క. అలాగా ఆపరేషన్ అంతా అయిపోయింది. బాబు కూడా ఇప్పుడు చాలా బాగున్నాడక్క. ఆ తర్వాత కొన్ని ఒక సంవత్సరం అవుందండి వాళ్ళకి అప్పు తీర్చడం కోసం చాలా కష్టపడే ఫ్యామిలీ కాబట్టి అప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా మీ డబ్బులు తీసుకోండి అని చెప్పి వాళ్ళు ఇచ్చినప్పుడు, అమ్మా లేదమ్మా ఈ డబ్బులు మీకు చేరవలసిన డబ్బులే, మీకు చేర్చమని ఒక ఆయన ఒక పెద్ద ఆయన ఇచ్చేసి వెళ్ళారు నాకు, ఇవి మీ దగ్గరికి రావాల్సిన డబ్బులే, అది ఎవరు ఏంటి అని మాత్రం మీరు అడగకండి, మీకు ఇవ్వమని చెప్పేసి ఆయన వెళ్ళిపోయారు అని చెప్పేసి ఆయన చెప్పారండి. ఎవరిచ్చారు ఏంటి అనేది కూడా ఇంతవరకు నాకు తెలియదక్క, ఆయన మాత్రం చెప్పలేదు మాకు ఏ విషయమైంది, ఇదంతా ఒక పెద్ద అద్భుతంలాగా అనిపించిందక్క మాకు అని ఆవిడ చెబుతుంటే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుందండి. అందువల్ల ఎలాంటి ఒక కష్టం వచ్చినా హెల్త్ పరంగా కానివ్వండి, మనీ పరంగా కానివ్వండి, ఒక పది నిమిషాలు రోజు కూడా అండి ఒక పదకొండు సార్లు అనుకోండి ఫ్రెండ్స్. మీరు ఈరోజు రోజు గురువారమే అనుకోవాలని ఏమీ లేదు, రోజు ఉదయం లేవగానే ఈ మంత్రాన్ని ఒక పదకొండు సార్లు అనుకొని చూడండి, ఖచ్చితంగా మీ సమస్యకు ఒక దారి చూపిస్తారు బాబా. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.